Hello friends, welcome to my channel. ఇక్కడ కనిపిస్తున్న చేపల్ని మా సైడ్ అయితే కట్టి పరుగులని అంటామండి. మీ సైడ్ ఏమంటారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. వీటిని ఎగిరైనా పెట్టుకోవచ్చు, పులుసు అయినా పెట్టుకోవచ్చు అండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ కట్టి పరుగులను అసలు ఎలా క్లీన్ చేయాలో ఈ వీడియోలో చూద్దాం. చూడండి, సైడ్స్ని చిన్న చిన్న రెక్కల్లా కనిపిస్తున్నాయి కదా, ఫస్ట్ వాటిని కట్ చేసేసుకోవాలి. చాలా చిన్నగా ఉంటాయండి అవి. అలాగే శంకులు తీసి శంకులు కూడా కట్ చేసుకోవాలండి. తర్వాత కొంచెం పొలుసుని కత్తిపేటకి అటు ఇటుగా అంటే కొంచెం పొలుసు అయితే ఊడిపోతుంది. అది క్లీన్ చేసుకున్న తర్వాత ఆ తోక కట్ చేసేయాలండి. చూడండి, తోక కట్ చేస్తున్నారు కదా. అలాగే మిగిలిన అన్ని చేపలను కూడా చేసేసుకోవాలి. మా సైడ్ అయితే బాగా ఎక్కువ దొరుకుతాయండి, మాది గోదావరి జిల్లా కదా. చూడండి, అన్నీ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఒక గరుకుపాటి రాయి మీద ఆ జిగురు పోయేలాగా, అలాగే రిమైనింగ్ పులుసు ఏదైనా ఉంటే అది కూడా పోయేలాగా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ వాటిని ఆ బండకేసి తోమాలండి. చూడండి, కలర్ కూడా చేంజ్ అవుతున్నాయి, వైట్గా వస్తాయండి అవి. అన్ని చేపల్ని కూడా అలా చేసుకోవాలి. చాలా ఈజీ అండి ప్రాసెస్, పెద్ద కష్టపడాల్సిన పని అయితే ఉండదు, చాలా ఈజీగా చేసుకోవచ్చు. కర్రీ అయితే మాత్రం చాలా టేస్ట్ ఉంటుందండి. చూడండి, అన్నీ ఆల్మోస్ట్ అయితే అయిపోయినాయి. ఇవి ఎంత కాస్ట్ ఉంటాయని ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి మీరు? కాస్ట్ కూడా ఎక్స్పెక్ట్ చేస్తే కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. చూడండి, అవి ఆ బండకేసి తోమిన తర్వాత మంచిగా టూ త్రీ టైమ్స్ వాటర్తో క్లీన్ చేసుకోవాలండి అవి. దాని ఉన్న డస్ట్ ఏమన్నా ఉంటే అది పోతుంది. ఎన్ని ఉన్నాయండి? సెవెన్ ఉన్నట్టున్నాయి చేపలు అందులోని. మాకైతే తక్కువకే దొరుకుతాయిలేండి ఇవి. ఇప్పుడు ఏం చేయాలంటే ఆ చేపల్లో బొడ్డు ఉంటుందండి, అవి కూడా పులుసులో వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, పొట్ట దగ్గర కట్ చేసి ఆ పేగి బయటికి లాగేస్తున్నారు కదా, అలా అన్ని చేపలకి కూడా చేసేసి ఆ లోపల ఉన్న పేగిల్ని అయితే బయటికి తీసేస్తారు. తర్వాత అది వాష్ చేసి పక్కన గిన్నెలో చేసుకోవచ్చండి. అక్కడితో ఆ చేప పని అయితే అయిపోయింది. అలా మిగిలిన అన్ని చేపలకు కూడా కట్ చేసుకుని ఆ పేగులు బయటికి తీసేయాలి. కొంచెం జాగ్రత్తగా కట్ చేసుకోండి, మరీ ఎక్కువగా చేపని గట్టిగా ప్రెస్ చేసేసేకండి, సున్నితంగానే చేయండి. అన్ని చేపల్లోని పేగులు తీయడం అయితే మాత్రం అయిపోయింది. ఇప్పుడు ఆ పేగుల్లో బొడ్డు తీస్తారండి. చూడండి, చేపలు అయితే అయిపోయినాయి కదా. చూసారా, పేగుని సైడ్కి కట్ చేసి ఆ బొడ్డు అయితే లాగుతున్నారు. అందులో మీకు కనిపిస్తుందని అనుకుంటున్నాను. కొంచెం జూమ్ చేసి అయితే చూపిస్తాను ఉండండి. కనిపిస్తుంది కదా. అలా అన్ని పేగుల్లోని అన్ని పేగుల్లోనూ ఉంటుందండి అన్ని చేపలకి. అవైతే తీసేసుకుని అవిగోండి కనిపించినాయి కదా. ఒక ఇనుపలు అయితే తీసుకుని దాన్ని సన్నగా కట్ చేసుకుని దానికి చెత్తది ఏమీ లేకుండా నీట్గా చేసుకునండి. ఈ బొడ్డుల్ని ఒక్కోటి ఒక్కోటి దాంట్లో గుచ్చుకోవాలండి. చేపల పులుసు చేసినప్పుడు అందులో వేసేసుకోవచ్చు. అవి అవి చాలా టేస్టీగా ఉంటాయండి, నాకైతే చాలా ఇష్టం. చూసారా, అన్నీ అయితే దానికి గుచ్చేసారు. అంతే అండి. కొంచెం అటు ఇటు చిన్నగా కట్ చేసేసుకున్న తర్వాత ఆ చేపలతో పాటే మనం కూరలో యాడ్ చేసేసుకోవచ్చండి అన్నీ. భలే కనిపిస్తుంది కదా చూడటానికి. చూసారు కదా కట్టెపరుగు చేపలను చేయడం ఎంత ఈజీనో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.